చాలా రోజుల నుండి సునీల్ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ ఎక్కడా అతనికి ఉద్యోగం దొరకదు. ఆ రోజు సాయంత్రం కూడా అలసిపోయి ఇంటికొస్తాడు. అతని తల్లి పూర్ణమ్మ కొడుకు కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. వచ్చేసావారా? ఏమైంది నీ ఉద్యోగం?
ఏం చెప్పమంటావమ్మా, ఉద్యోగం గురించి ఎక్కడెక్కడో వెతికాను, కానీ ఎక్కడా దొరకలేదు. అందరికీ రికమెండేషన్సే కావాలి. ఏం అర్థం కావట్లేదమ్మా.
అవునరా, ఈ రోజుల్లో అందరికీ సిఫార్సులే కావాలి. కానీ నీకు మన ఇంటి పరిస్థితి తెలిసిందే కదా. ఒక చెడు వార్త నీకు చెప్పాల్రా. ఈరోజు నా ఉద్యోగం కూడా పోయింది.
ఏంటి? ఏమంటున్నావు? ఏం జరిగింది?
ఏం చెప్పమంటావురా, వాళ్ళు నన్ను ఉద్యోగంలోంచి తీసేయాలనుకున్నారు. ఎప్పుడూ ఏదో ఒక రభస పెడుతూనే ఉన్నారు. కానీ నువ్వేం కంగారు పడకురా, ఇంకో ఉద్యోగం దొరుకుతుందిలే. అందరికీ పనివాళ్ల అవసరం ఉండనే ఉంటుంది.
లేదమ్మా, మంచి ఉద్యోగం దొరకాలంటే చాలా కష్టం. నువ్వు చూస్తే ఆశ్చర్యపోతావు. ఒక్క ఉద్యోగం గురించి ఎంతమంది లైన్లో ఉంటున్నారో తెలుసా? నాకు మంచి ఉద్యోగం దొరికిందనుకో అమ్మా, నువ్వు అసలు పనికే వెళ్ళాల్సిన అవసరం లేదు.
ఆ మాట నువ్వు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదురా, నాకు తెలుసు. సరేలే, వెళ్ళి కాళ్ళు కడుక్కురా, భోజనం వడ్డిస్తాను. తల్లి కొడుకులు భోజనానికి కూర్చునేసరికి ఎవరో వాళ్ళింటి తలుపు కొడతారు. సునీల్ వెళ్ళి తలుపు తీస్తాడు. ఎదురుగా తన పిన్నమ్మని చూస్తాడు. అప్పుడతను,
పిన్ని, నువ్వా? ఎలా ఉన్నావు?
నేను బావున్నాన్రా, అమ్మ ఇంట్లోనే ఉందా? రా సుమతి, ఇంట్లోనే ఉన్నాను, రావే. పూర్ణమ్మ లేచి చెల్లెల్ని హత్తుకుంటుంది. లోపలికి పిలిచి ఆమెకి కూడా భోజనం వడ్డిస్తుంది. ఆ తర్వాత సుమతి కూడా వాళ్లతో కలిసి భోంచేస్తుంది. భోజనాలయ్యాక సుమతి రాకకి కారణం అడుగుతుంది. అప్పుడు పూర్ణమ్మ, ఏం జరిగింది సుమతి? నువ్వు చాలా నీరసంగా కనిపిస్తున్నావు. మీ ఇంట్లో అందరూ బానే ఉన్నారా? ఏమిల్లు ఎవరిల్లు నీకు తెలుసా అక్క? నీ చెల్లి ఎన్ని బాధలు పడుతుందో. నాకు అన్యాయం జరిగింది. ఆ మాట విని పూర్ణమ్మ కంగారు పడుతుంది. నాకు కంగారుగా ఉందే, ఏం జరిగిందో కొంచెం చెప్పవే. నీకు తెలుసు కదా అక్క, నా వయసు అయిపోయింది, కానీ పిల్ల జల్లా లేరని. దాంతో నా మొగుడు ఈ వయసులో మరో పెళ్లి చేసుకుని నన్ను ఇంట్లోంచి తరిమేశాడు. ఇప్పుడు నాకు వేరే దారి లేక నీ దగ్గరకు వచ్చేశానక్క. పూర్ణక్క, నీకేమీ ఇబ్బంది లేదు కదా అక్కా?
ఏమంటున్నావు సుమతి? అతను నీకు ఎంత అన్యాయం చేశాడా? నువ్వేం కంగారు పడకే, నువ్వు నా దగ్గరే ఉందువులే, సరేనా? ఆ తర్వాత పూర్ణమ్మ చెల్లెల్ని హత్తుకుంటుంది. ఆ రోజు రాత్రి పూర్ణమ్మకి అస్సలు నిద్రపట్టదు. తన ఉద్యోగం పోయింది, కొడుక్కి ఇంకా ఉద్యోగం రాలేదు, పైగా చెల్లెలు ఇంటికొచ్చేసింది. ఒకేసారి ఇన్ని ఇబ్బందులు వచ్చిపడ్డాయి. అలా చాలా ఆలోచిస్తూ ఉంటుంది. దాంతో పూర్ణమ్మ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎలాగో ఏంటో, రేపు ఎలాగైనా ఉద్యోగాన్ని వెతుక్కోవాలి. భగవంతుడా, సునీల్కి ఏదో ఒక ఉద్యోగం వచ్చేస్తే అన్నీ సర్దుకుంటాయి. సుమతిని కూడా చూసుకోవాలి. పాపం, దాని జీవితమే నాశనం చేశాడు. అలా ఆలోచిస్తూ పూర్ణమ్మ నిద్రలోకి జారుకుంటుంది. ఆమె ఉదయం లేచేసరికి సుమతి అందరి కోసం టీ చేస్తూ ఉంటుంది. అరే, ఏం చేస్తున్నావు సుమతి? ఈ పనులన్నీ నేను చూసుకుంటా కదా. అలా అనకక్కా, నేను మీకు భారంగా ఉండాలనుకోవట్లేదు. ఇంకోసారి నువ్వా మాట అన్నావంటే అస్సలు ఊరుకోను. నువ్వు మాకు భారమా? అలా ఎలా అనుకుంటావు? నువ్వు నా చెల్లెలివే. ఈరోజు అంటే అన్నావు గాని ఇంకెప్పుడు అన్నావంటే అస్సలు ఊరుకోను. ఆ. నువ్వు నిద్రపోతున్నావు కదా అక్కా, అందుకే నేను నిన్ను లేపలేదు. అయినా నువ్వు పనిలోకి వెళ్ళాలిగా, అప్పటి వరకు టీ చేద్దామని. పనికి వెళ్ళాలే, కానీ లేటుగా వెళ్తాను. సరేలే, నువ్వు టీ చేసి మంచి పని చేసావు. నేను సునీల్ని కూడా లేపేస్తాను. వాడింకా లేవలేదుగా. ఈరోజు వాడికి ఇంటర్వ్యూ లేదనుకుంటాను. సరేలే అక్కా, మన సునీల్కి మంచి ఉద్యోగం వస్తుందిలే. ఆ తర్వాత పూర్ణమ్మ ఉద్యోగం వెతుక్కోవడానికి వెళ్తుంది. కాసేపటికి ఆమె ఇంటి నుండి బయలుదేరుతుంది. సునీల్ కూడా బయటికి వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఇంట్లో సుమతి మాత్రమే ఉంటుంది. సుమతి వంటింట్లోకి వెళ్ళి చూసేసరికి కాసింత గోధుమ రవ్వ కనిపిస్తుంది. అప్పుడు ఆమె వెంటనే ఆ రవ్వతో కొన్ని అప్పడాలు చేసి వాటిని ఎండలో ఆరబెడుతుంది. పూర్ణమ్మ సాయంత్రం ఇంటికొచ్చి చూసేసరికి పెరట్లో అప్పడాలు ఆరవేయడం చూసి ఆశ్చర్యపోతుంది. ఈ అప్పడాలు నువ్వే చేసేవా సుమతి? ఆ, నేనే చేశానక్కా. మా పక్కింట్లో ఒక పెద్దావిడుండేది. ఆమె అప్పడాలు చాలా బాగా చేసేది. నేను ఆమె దగ్గరే నేర్చుకున్నాను. కొంచెం రవ్వ ఉంది కదా, దాంతో ఇవే చేశానక్కా. ఇలానే నాకు కొంచెం టైం పాస్ అవుతుందని. బావున్నాయా అక్కా? ఆ మర్నాడే అప్పడాలు చక్కగా ఆరిపోతాయి. సుమతి ఆ అప్పడాల్ని నూనెలో వేపి తీసుకొస్తుంది. పూర్ణమ్మ మరియు సునీల్ ఆ అప్పడాలు తిని చాలా మెచ్చుకుంటారు. అప్పుడు పూర్ణమ్మ, సుమతి, ఇటు చూడు, గోధుమ రవ్వ చాలా కొంచెమే ఉండేది కదా, మరి ఇన్ని అప్పడాలు ఎలా అయ్యాయి? అక్కా, ఒక కప్పు రవ్వకి చాలా అప్పడాలవుతాయి. ఇప్పుడు చెప్పు, తింటే ఎలా ఉన్నాయి?
అరే పిన్ని, చాలా బాగున్నాయి. నీ చేతుల్లో మ్యాజిక్ ఉంది పిన్ని. ఈ అప్పడాలు నిజంగా చాలా బాగున్నాయి, కరకరలాడుతున్నాయి. అమ్మా, అప్పడాలు చేయడం పిన్ని దగ్గర నువ్వు కూడా నేర్చుకోవచ్చు కదా.
నేర్చుకుంటారా? తప్పకుండా నేర్చుకుంటా. నీకీరోజు ఇంటర్వ్యూ ఉందన్నావు?
లేదమ్మా, ఆ ఇంటర్వ్యూ క్యాన్సిల్ అయింది. రేపు వెళ్తాను. నీకేదైనా పని దొరికిందా?
సునీల్ ఏమంటున్నాడక్కా? నువ్వు పని చెయ్యట్లేదా? కానీ నువ్వు 2 రోజుల నుండి బయటికి వెళ్తున్నావు. ఏంట్రా నువ్వు ఏదీ దాచుకోలేవా? పిన్నికి ఈ విషయం తెలియకూడదని చెప్పాను కదా. అవును చెల్లి, నా ఉద్యోగం పోయింది, వేరే పని వెతుక్కుంటున్నాను. అయినా నువ్వేం కంగారు పడకు, 1-2 రోజుల్లో దొరుకుతుందిలే. ఆ విషయం తెలిసి సుమతి చాలా బాధపడుతుంది. ఆ తర్వాత సునీల్ బయటికి వెళ్ళాక సుమతి పూర్ణమ్మతో ఇలా అంటుంది. అక్కా, మీకు నేను భారంగా ఉన్నానా? ఈ రోజుల్లో ఎవరికి వాళ్ళు బ్రతకడమే చాలా కష్టంగా ఉంది కదా. పైగా నేను ఇక్కడికొచ్చాను. ఏం మాట్లాడుతున్నావు సుమతి? ఏదో బయటోళ్ళు మాట్లాడుతున్నట్టు చేస్తున్నావు. పని లేకపోతే ఏమైంది, దొరుకుతుందిలే. ఒకవేళ దొరక్కపోతే నీతో కలిసి అప్పడాలు చేసి అమ్ముతాను. అలా అని పూర్ణమ్మ మౌనంగా ఉండిపోతుంది. కాసేపటి తర్వాత సుమతితో ఇలా అంటుంది. అవునట్టు సుమతి, మనం అప్పడాలు చేసి అమ్ముదామా? తప్పకుండా అక్కా. నీకు తెలుసా, నాకు చాలా వెరైటీల అప్పడాలు చేయడం వచ్చు. బంగాళదుంప అప్పడాలు, పెసరపప్పు అప్పడాలు, బియ్యపిండి అప్పడాలు, ఇంకా సామాన్లకి ఎక్కువేమీ ఖర్చు కూడా కాదక్కా. నా దగ్గర కొన్ని డబ్బులున్నాయి, మనిద్దరం కలిసి చేద్దామక్కా. మీ ఇంట్లో వెనకాల ఎండ కూడా చాలా బాగా వస్తుంది. మేడ మీద వేశామంటే అప్పడాలు ఒక్క రోజులోనే ఆరిపోతాయి. ఆ ఐడియా వచ్చేసరికి ఇద్దరు అక్కా చెల్లెళ్ళు సంతోషపడతారు. మర్నాడు వాళ్ళు బజారుకు వెళ్ళి అన్ని సామాన్లు కొనుక్కుంటారు. పూర్ణమ్మ సుమతికి సహాయం చేస్తుంది. ఇద్దరు అక్కా చెల్లెళ్ళు కలిసి రకరకాల అప్పడాలు చేసి వాటిని మేడ మీద ఎండలో ఆరబెడతారు. సునీల్ ఆ రోజు కూడా ఇంటర్వ్యూకి వెళ్ళొస్తాడు. కానీ అతనికి ఉద్యోగం దొరకలేదు. మర్నాడు మధ్యాహ్నానికి అప్పడాలన్నీ ఆరాక వాళ్ళు ఒక చోట పెడతారు. అప్పుడు సునీల్ ఇలా అంటాడు.
ఓహో, ఇన్ని అప్పడాలా? అమ్మా, పిన్ని, ఇవన్నీ అమ్ముదాం అనుకుంటున్నారా ఏంటి?
అవునరా, మేము అప్పడాలు అమ్ముదాం అనుకుంటున్నాము.
అవునా, చాలా సంతోషం, మంచి ఆలోచన.
అయితే ఈరోజు సంతుంది కదా, నా ఫ్రెండ్ అక్కడ బట్టలు అమ్ముతాడమ్మా. ఈ అప్పడాలన్నీ నాకు ప్యాక్ చేసి ఇవ్వండి, నేను వాడితో మాట్లాడతాను. వాడి షాప్ పక్కనే నేను ఈ అప్పడాలు పెట్టి అమ్ముతాను, సరేనా అమ్మా?
చాలా మంచి ఆలోచనరా సునీలు. మన పని మనం చేసుకోవడంలో సిగ్గెందుకు? ఒక పని చేయరా, నువ్వు అప్పడాలన్నీ తీసుకెళ్ళి అమ్ముకుని రారా. 10 అప్పడాలు 50 రూపాయలకి అమ్ముతారు, తెలుసా నీకు? అప్పుడు సునీల్ వాడి ఫ్రెండ్కి ఫోన్ చేస్తాడు. ఆ ఫ్రెండ్ ఓకే అంటాడు. సునీల్ సాయంత్రం ఆ అప్పడాలన్నీ బజారుకి తీసుకెళ్లి చెట్టు కింద నిల్చుని అమ్ముతూ ఉంటాడు.
50 రూపాయలకి 10 అప్పడాలు, 50 రూపాయలకి 10 అప్పడాలు, కరకరలాడే అప్పడాలు 50 రూపాయలకే
అని అరుస్తూ ఉంటాడు. బజారంతా జనాలతో నిండి ఉంటుంది. సునీల్ అరుపులు విని ఇద్దరు ఆడవాళ్ళొచ్చి సునీల్ దగ్గర అప్పడాలు కొనుక్కుంటారు.
ఏ సునీల్, అప్పడాలన్నీ అమ్మేకయ్యా, నా కోసం 2 అప్పడాల ప్యాకెట్లు అట్టిపెట్టు.
సరే కిషోర్, 2 కాదు 4 ఉంచుతానులేరా, నీ వల్లే నేనిక్కడ అమ్ముతున్నాను.
అలా అని సునీల్ మళ్ళీ అరుస్తూ ఉంటాడు. రాత్రికల్లా అప్పడాలన్నీ అమ్ముడుపోతాయి. ఇంటికొచ్చాక,
ఈరోజు చాలా మంచి రోజు, ఇంకా కొన్ని అప్పడాలుంటే అవి కూడా అమ్ముడుపోయేవి. పిన్ని, ఇది నిజంగా చాలా మంచి బిజినెస్. మీరు ఇంకా ఎక్కువ అప్పడాలు తయారు చేయాలి. నేను ఈ సంతలోనే కాదు వేరే సంతలో కూడా అమ్ముతాను. ఖాళీగా ఉండే బదులు ఏదో ఒక పని చేసుకోవడం మంచిదే కదా అమ్మా.
తప్పకుండా చేస్తాంరా. ఈరోజు అన్ని అప్పడాలు అమ్ముడుపోయాయంటే రేపింకా ఎక్కువ అప్పడాలు చేస్తాంలే కదా అక్కా? అవును సుమతి, మనం అనుకోకుండానే మంచి బిజినెస్సే స్టార్ట్ చేశామే. రేపు చాలా ఎక్కువ అప్పడాలు చేద్దాం. సునీలే కాదు, మనం కూడా చుట్టుపక్కల సందుల్లోకి వెళ్ళి అప్పడాలు అమ్ముదాం. ఆ తర్వాత వాళ్ళు అప్పడాలు చేసి అమ్మడం మొదలు పెడతారు. ముగ్గురు చాలా కష్టపడతారు. ఫస్ట్ అప్పడాలు చేసి ఎండలో ఆరబెట్టి ప్యాకెట్లు కట్టి అమ్మడానికి బజార్కి వెళ్ళేవారు. చూస్తూ చూస్తూ వాళ్ళకి బోలెడంత లాభం రావడం మొదలైంది. అప్పుడు సునీల్ వాళ్ళిద్దరితో ఇలా అంటాడు.
మీరింకా ఎక్కువ అప్పడాలు చేయండి, నేను వాటిని పెద్ద పెద్ద షాపుల వాళ్ళకు అమ్ముతాను, సరేనా?
ఒక సంవత్సరం తిరగ్గానే సునీల్ ఉద్యోగం సంగతి మర్చిపోయి తల్లి మరియు పిన్నమ్మ చేసిన అప్పడాలు అమ్మే పనిలో సంతోషంగా ఉంటాడు. ఒకరోజు సుమతి భర్త సుమతిని తీసుకెళ్లడానికి వస్తాడు. నువ్వా? నన్ను తీసుకెళ్ళడానికి వచ్చావా? కానీ ఎందుకు?
నువ్వు రెండో పెళ్లి చేసేసుకున్నావు కదా, నీ ముద్దుల పెళ్ళాం ఎక్కడికెళ్ళింది?
నన్ను మోసం చేశారు సుమతి. అది నన్ను పెళ్లి చేసుకుంది. కొద్ది రోజుల తర్వాత ఇంట్లో ఉన్న సామాన్లన్నీ తీసుకెళ్ళిపోయింది. అది నన్ను దారుణంగా దోచేసింది సుమతి.
మంచి పనైంది, అందుకేనా నువ్విక్కడికొచ్చావు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఇప్పుడు నాకు నీ అవసరం అస్సలు లేదు. ఎవరికైతే నా అవసరం ఉందో వాళ్ళ దగ్గరికి నన్ను దేవుడు సరైన సమయానికి పంపాడు. ఇక నువ్విక్కడి నుండి వెళ్ళొచ్చు. పూర్ణమ్మ చాలా నచ్చజెప్తుంది. కానీ సుమతికి భర్తతో వెళ్లడం అస్సలు ఇష్టం ఉండదు. దాంతో సుమతి భర్త మొహం మార్చుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అతనితో నువ్వు వెళ్లాల్సింది చెల్లి. లేదక్కా, అస్సలెళ్ళను. ఇప్పుడు నేను స్వతంత్రంగా బ్రతకగలను. నీ దగ్గరికి వచ్చాకే తెలిసిందక్కా మనం కూడా ఏమైనా చేయగలమని. <laughs> సుమతి మాటలు విని పూర్ణమ్మ చెల్లెల్ని గట్టిగా హత్తుకుంటుంది. ఈ విధంగా ఇద్దరు పేద అక్కా చెల్లెళ్ళు వాళ్ళ కష్టాన్ని నమ్ముకుని ధనవంతులైపోతారు.
మదన్పూర్ అనే గ్రామంలో విష్ణు తన భార్య మరియు వాళ్ళ 2 ఏళ్ల కుమార్తెతో కలిసి జీవించేవాడు. కానీ కొంతకాలం తరువాత తీవ్ర అనారోగ్యంతో అతని భార్య మరణించింది. అతని కుమార్తె మేఘ వయసు కేవలం 2 ఏళ్లే కావడంతో తన కోసం అతను రెండో పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. చిన్నప్పటి నుండి మేఘ చాలా నల్లగా ఉండేది. కానీ తన పొడవాటి మందపాటి అందమైన జుట్టు చూసి పొగడకుండా ఎవ్వరూ ఉండలేరు. ఆ జుట్టే తనని చాలా అందంగా చేసేది. కానీ తన సవతి తల్లికి మాత్రం మేఘ అంటే అస్సలు నచ్చేది కాదు. తన పట్ల ఎప్పుడూ దురుసుగా ప్రవర్తిస్తూనే ఉండేది.
మేఘా జుట్టు ఎంత అందంగా ఉందో కదా. చుట్టుపక్కల వాళ్ళెవరికి కూడా ఇంత అందమైన జుట్టు లేదు. నాకు తెలిసి ఊరు మొత్తంలో కూడా ఇంత అందమైన జుట్టు ఉన్న వాళ్ళెవరూ లేరు. నా మేఘ చాలా అందంగా ఉంటుంది. అనవసరంగా దీన్ని ఎందుకు మీరు పొగుడుతున్నారు? ఏముందని దీన్ని అందంగా ఉందని అంటున్నారు? ఎంత నల్లగా ఉందో మీకు కనిపించడం లేదా ఏంటి? నాకు ఒకవేళ కూతురు పుడితే ఎంత అందంగా ఉంటుందో అప్పుడు మీకు అర్థమవుతుంది నిజమైన అందం అంటే ఏమిటో అనేది. అసలు ఇది ఏమైనా అందంగా ఉందా? నల్లగా బొగ్గులాగా ఉంది. దేవుడు తనకి పొడవాటు జుట్టు ఇచ్చాడని ఇలా పొగుడుకుంటూ కూర్చోండి. నీకు మాట్లాడే తీరు తెలియదు. అసలు ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా తెలియదా? ఈ మొత్తం ప్రపంచంలోనే అందరికంటే అందమైంది నా మనవరాలు. ఒక వ్యక్తి నల్లగా ఉన్నంత మాత్రాన అందంగా ఉండరు అని కాదు కదా అర్థం. ఒకవేళ అదే నిజమైతే శ్రీకృష్ణుడు కూడా నల్లగా ఉంటారు. కానీ అతని అందం గురించి ఈ రోజు కూడా అందరూ మాట్లాడుకుంటున్నారు కదా.
ఇంకా మీరు ఆపండి. ముందు మీరు తనని గ్రామంలో ఉన్న వాళ్ళతో పోల్చారు, ఇప్పుడు ఏకంగా తన్ని దేవునితో పోలుస్తున్నారు. దేవుడు కృష్ణుడు ఎక్కడా, ఇది ఎక్కడా?
మేఘ నల్లగా ఉంటుందని గీత తనను ఎప్పుడూ ఏదో ఒకటి వెటకారం చేస్తూనే ఉండేది. అలా అన్న ప్రతిసారి పాపం మేఘ చాలా బాధపడేది. కానీ అలాంటప్పుడే తన అమ్మమ్మ తనపై ఇంకా ప్రేమను చూపించి ఓదారుస్తూ ఉండేది. ఒక సంవత్సరం గడిచిన తరువాత ఒక రోజున వాళ్ళమ్మమ్మ కూడా కనుమూసింది. అదే సంవత్సరంలో గీతకు చాలా అందంగా తెల్లగా ఉన్న కూతురు పుడుతుంది. దీనితో ఆమె మేఘాని ఇంకా చులకనగా చూడటం ప్రారంభించింది.
చూడు నా అందమైన కూతుర్ని, బాగా చూడు. ఇది నిజమైన అందమంటే. నా కూతురు రంగు పాలకంటే తెల్లగా ఉంది. నువ్వు తన పక్కన నిలబడితే పాల పక్కన బొగ్గు ముక్కలా ఉంటావు. నేను నీకు సవత్తల్లినే అయినా నీకు సవత్తల్లిగా ఉండడానికి కూడా నేను సిగ్గుపడుతున్నాను.
అమ్మా, నేను నల్లగా ఉంటే ఇందులో నా తప్పేముంది? దేవుడు నన్నిలా పుట్టించాడు కాబట్టి నేనేం చేయగలను? అయినా నాకు నానమ్మ ఎప్పుడూ చెప్తూ ఉండేది, అందం అనేది మనిషి రంగులో కాదు, మన ప్రవర్తనలో ఉంటుంది అని. మన మనసు మంచిగా ఉంటే మనం చాలా అందంగా ఉన్నట్టే.
మీ బామ్మ నిన్నెప్పుడూ నెత్తినెక్కించుకుంటూ ఉంటుంది. ఆవిడ ఎన్ని కథలు చెప్పినప్పటికీ అందులో ఒక్క నిజం కూడా లేదు. నువ్వు చాలా అసహ్యంగా ఉంటావు. ఈ లోకంలో నీకంటే అసహ్యంగా ఎవ్వరూ ఉండరు. నువ్వెప్పటికీ నా కూతురు దగ్గరికి రాకూడదు. నీ నల్లని నీడ కూడా నా కూతురిపై పడటం నాకు ఇష్టం లేదు.
గీత ఎప్పుడూ మేఘాతో ఇలాంటి మాటలే చెబుతుండేది. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. మేఘాకు ఇప్పుడు 21 సంవత్సరాలు మరియు ప్రియాకు 19 సంవత్సరాలు. తను కూడా చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మ మేఘాతో ఎలా మాట్లాడేదో చూస్తూ పెరగటం వల్ల ప్రియా చిన్నప్పటి నుంచే మేఘాను నల్లగా ఉంది అని వెటకారం చేస్తూ ఉండేది.
మీరేం ఆలోచిస్తున్నారండి? నాతో చెప్పండి.
ఇంకేం ఆలోచిస్తా గీత, అదే మన పెద్ద కూతురి పెళ్లి గురించి. ఇప్పుడు మేఘకు పెళ్లి వయసు వచ్చేసింది కదా, తనకు మంచి సంబంధం వెతకాలని ఆలోచిస్తున్నా.
ఆమె తండ్రి నుంచి ఇది విని మేఘ కాస్త సిగ్గుపడింది. కానీ అక్కడే నిలబడి ఉన్న ప్రియ మాత్రం గట్టిగా నవ్వడం మొదలుపెట్టింది.
ఏమైంది ప్రియా, ఎందుకు అంత గట్టిగా నవ్వుతున్నావు?
నాన్న, మీరు తమాషా చేయకుండా నేనెందుకు నవ్వుతాను చెప్పండి? మీరు దీనికి మంచి సంబంధం దొరుకుతుంది అంటున్నారు. అసలు ఏ అబ్బాయి అయినా ఇంత నల్లదాన్ని ఎందుకు పెళ్లి చేసుకుంటాడు? దీని ముఖం చూసుకుంటే ఇదే భయపడుతుంది అద్దంలో. అలాంటిది దీనికి మంచి సంబంధం దొరకడమా? అసలు ఎవరన్నా పెళ్లి చేసుకుంటారా దీన్ని?
నీకు అసలు బుర్ర పనిచేయటం లేదా ప్రియా? అసలు ఏం మాట్లాడుతున్నావు? మేఘ నీకేమవుతుంది? అక్కే కదా, అక్కకి మినిమం రెస్పెక్ట్ అయినా ఇవ్వాలిగా.
ఇప్పుడు ఎందుకు నా కూతుర్ని అలా తిడుతున్నారు మీరు? అది చెప్పిన దానిలో తప్పేముంది? ఉన్న నిజమేగా చెప్పింది. నల్లగా ఉంటే మరి నల్లగా ఉందనే అంటారు.
ఇంక చాలా ఆపండి. ఇంకెప్పుడు మీరిద్దరూ నా కూతురిని ఒక్క మాట కూడా అనకూడదు. మేఘ, నీ గురించి అబ్బాయి వైపు వాళ్ళతో చెప్పానురా తల్లి. వాళ్ళు వచ్చే వారం వస్తానన్నారు. కాబట్టి నువ్వు ఆ రోజు కొత్త డ్రెస్ వేసుకొని సిద్ధంగా ఉండు.
సరే నాన్న. గీత ఇంకా ప్రియా మాటలు విన్న మేఘ కన్నీరు పెట్టుకుంది. అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోయింది. వారం తరువాత అబ్బాయి తరపు వాళ్ళు ఆమెను చూసుకోవటానికి వాళ్ళ ఇంటికి వచ్చారు. తల్లి, నువ్వు ఈ టీ మరియు ఆ స్నాక్స్ చాలా బాగా చేసావమ్మా. నువ్వు చాలా బాగా వండుతావంట కదా. నీ వంట మా అందరికీ చాలా నచ్చింది.
అవునండి, మా మేఘ ప్రతి పని చాలా బాగా చేస్తుంది. ఇంట్లో పనుల నుండి కుట్లు మరియు అలకటం వరకు తనకు అన్నీ బాగా తెలుసు.
చాలా మంచి విషయం. గుణవంతురాలు మరియు మర్యాద కూడా తెలిసిన అమ్మాయి. నేను కూడా నా కొడుక్కి ఇలాంటి సంబంధమే వెతుకుతున్నాను. లేకపోతే ఈ రోజుల్లో అమ్మాయిలా అమ్మో మరీ దారుణం. వాళ్ళకి ఇంటి పని తెలియదు, మర్యాద కూడా రాదు. కానీ మీ కూతురు నాకు చాలా సంస్కారంగా కనిపిస్తుంది. అంతేకాదు, ఆమె పొడవాటి ఆ జుట్టు చాలా అందంగా ఉంది. నువ్వు ఈ జుట్టుని ఎప్పుడూ కాపాడుకుంటూ ఉండమ్మా. పైగా నా కొడుకు గవర్నమెంట్ ఉద్యోగం కదా, కాబట్టి ఇంట్లోనూ మరియు బయట అంతా చూసుకునేలాంటి కోడలు కావాలి. ఎప్పుడైనా నా కొడుకు నిన్ను ఆఫీస్ పార్టీకి తీసుకెళ్లాడనుకో, అక్కడ కూడా మీ ఇద్దరు ఏమాత్రం ఇబ్బంది పడకూడదు. ఇదంతా కూడా నా కొడుకు జీవితంలో భాగమే కదా. అందుకే నువ్వు అందరితోని బాగా కలిసిపోయి మాట్లాడగలగాలి.
మీరు దాని గురించి అస్సలు ఆలోచించనక్కర్లేదండి. నా కూతురు చాలా బాగా చదువుకుంది. తనకు హిందీ, ఇంగ్లీష్ బాగా మాట్లాడడం కూడా వచ్చు. కొంతకాలం క్రితం తను ఒక మంచి కంపెనీలో కూడా జాబ్ చేసింది.
ఓ, ఇది చాలా మంచి విషయం. నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. ఆ అబ్బాయికి గవర్నమెంట్ జాబ్ ఉండి కూడా ఇది నచ్చిందా? అసలు ఆ అబ్బాయి ఏం చూసి దీన్ని పెళ్లి చేసుకుంటున్నాడో? నిజం చెప్పాలంటే అన్నయ్య, మదన్ కొడుకు పెళ్లిలో మీ కూతుర్ని చూసినప్పుడే తన పొడవాటి అందమైన జుట్టుని చూసి మీ కూతురు నాకు ఎంతగానో నచ్చింది. నీ కూతురి పొడవాటి జుట్టు వల్లే ఇదంతా జరిగింది. నా కొడుకు కూడా మేఘాను చాలా ఇష్టపడ్డాడు. తల్లి, నీ జుట్టే నీకు చాలా అందమమ్మా. నువ్వు నీ జుట్టుని ఎప్పుడూ ఇలాగే కాపాడుకుంటూ ఉండాలి. అబ్బాయి కుటుంబం వాళ్ళు సంబంధాన్ని ఖాయం చేసి వెళ్ళిపోతారు. కానీ ప్రియా ఇంకా గీత ఈ విషయానికై మేఘాపై చాలా అసూయపడతారు. చూడమ్మా, ఆ నల్లదానికి ఎంత మంచి అబ్బాయి దొరికాడో. అసలు ఇలాంటి గవర్నమెంట్ జాబ్ ఉన్న అబ్బాయి నాలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి. నేను చూడటానికి ఎంత అందంగా ఉంటానో, అయినా కూడా ఆ అబ్బాయి దాన్నే పెళ్లి చేసుకుంటా అంటున్నాడు. దీనంతటికీ దాని జుట్టే కారణం. నేను ఇదంతా భరించలేకపోతున్నానమ్మా.
నేను కూడా ఇవన్నీ భరించలేకపోతున్నాను. ఆ అబ్బాయితో నీ పెళ్లి జరిగితే ఎంత బాగుంటుందో చూడు, నువ్వెంత అందంగా ఉన్నావో. నిజం చెప్పాలంటే ఆ మేఘాల ఆ జుట్టు తప్ప ఏమీ లేదు. ఆ జుట్టే దానికి లేకపోతే దాన్ని ఎవరూ పెళ్లి చేసుకోరని నేను ఖచ్చితంగా చెప్పగలను.
నువ్వు చెప్పింది కరెక్ట్ అమ్మా. దాని జుట్టు రాలటానికి మనం ఏమైనా చేద్దాం. అప్పుడు ఖచ్చితంగా ఆ అబ్బాయి దాన్ని పెళ్లి చేసుకోడు. ఒకసారి ఆ పెళ్లి క్యాన్సిల్ అయితే నువ్వు వెళ్ళి అతనితో నా గురించి పెళ్లి సంబంధం మాట్లాడు. ఆ పెళ్లి సంబంధాన్ని ఎలా అయినా చెడగొట్టాలనుకున్న ప్రియా తన దొంగ తెలివితేటలతో ఒక హెర్బల్ హెయిర్ ఆయిల్ని తెచ్చి దానిలో ఒక కెమికల్ని కలుపుతుంది. మేఘా అక్క, నీ పెళ్లి మరికొద్ది రోజుల్లో ఉందని నేను నీకోసం ఈ హెర్బల్ హెయిర్ ఆయిల్ని తెచ్చాను. ఇది రాసుకుంటే జుట్టు నల్లగా చాలా అందంగా తయారవుతుంది. సరే ప్రియా, నువ్వు నా కోసం ఈ ఆయిల్ తెచ్చావు కదా, నేను తప్పకుండా దీన్ని రాసుకుంటాను. మేఘా ఆ హెయిర్ ఆయిల్ను చాలా రోజుల పాటు వాడుతుంది. కానీ కరెక్ట్గా తన పెళ్లి రోజు నాటికి ఆమెకి జుట్టు పూర్తిగా రాలిపోతుంది. అలాగే బోడిగుండు అయిపోతుంది. అయ్యో దేవుడా, ఏంటిది? ఈ రోజు నా పెళ్లి, నా జుట్టు మొత్తం బట్టతల అయిపోయింది. ఇప్పుడు నేనేం చేయాలి?
మేఘా, పెళ్లి కొడుకు నిన్ను కలవడానికి వచ్చాడు. అయ్యో, ఏమైంది నీ జుట్టుకి? ఏం జరిగింది? ఓరి దేవుడా, నిన్నటి వరకు బాగానే ఉందిగా, ఒక్క రోజులో ఇలా బట్టతల ఎలా అయిపోయింది?
ఓ my God Megha, ఏమైంది నీకు? నీకేదో కొత్త ఎలర్జిక్ రియాక్షన్ అయినట్టు నాకు అనిపిస్తుంది. మీరు ఇంతకుముందు ఎప్పుడూ అప్లై చేయనివి కొత్తవి ఏమైనా కొన్ని రోజుల నుంచి వాడుతున్నారా?
అవును, ప్రియా నా కోసమని ఒక హెర్బల్ హెయిర్ ఆయిల్ని తెచ్చింది. దాన్ని నాకు ఇస్తే నేను అప్పటి నుంచి దాన్నే ఉపయోగిస్తున్నాను. కానీ దానివల్ల ఇలా ఎందుకు అవుతుంది?
నాకు కూడా తెలియదు కానీ మేఘా, ఎవరో కావాలనే నీకు ఇలా చేస్తున్నట్టుంది. నీ పొడవాటి ఒత్తైన జుత్తును చూసి అందరూ అసూయ పడుతున్నారని నాకు తెలుసు. మీరు ఇప్పుడు ఏం బాధపడకండి. పెళ్లి తర్వాత నేను మీ హెయిర్కి ట్రీట్మెంట్ చేయిస్తాను. ప్రస్తుతానికి తలపై చున్నీతో రండి. మీ జుట్టు గురించి ఎవరికీ తెలియదులేండి.
మేఘాకు బట్టతల వచ్చినా కూడా రవి ఆమెను సంతోషంగా పెళ్లి చేసుకుంటాడు. ఇది చూసిన ప్రియా మరియు గీత ఆశ్చర్యపోతారు. ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ మేఘాను పెళ్లి చేసుకోకుండా వాళ్ళు రవిని ఆపలేకపోయారు. ఎందుకంటే మేఘ రవికు చాలా అందంగా కనిపించింది. అందుకే ఆమె జుట్టు పొడుగ్గా ఉన్నా పొట్టిగా ఉన్నా ఎలా ఉన్నా రవికు ఏమాత్రం పట్టింపు లేదు. అయితే ప్రియా వేసిన ప్లాన్స్ అన్నీ విఫలమవ్వగా ప్రియా మేఘాను చూసి అసూయపడటం తప్ప ఏమీ మిగల్లేదు.